నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఒక 10 రోజుల క్రితం మన ఛానల్లో ఒక గివ్ అవే లాంటిది నేను ఒకటి అనౌన్స్ చేశాను. మన Makara TV Telugu channel అనేది 4 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న సందర్భంగా ఛానల్లో ఒక 25 మంది సబ్స్క్రైబర్స్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఫ్రీగా PDF అనేది పంపిస్తాను. అలానే మన ఛానల్ ప్రీమియం మెంబర్స్ అందరికీ కూడా PDF లాంటిది ఒకటి పంపిస్తానని చెప్పి అనౌన్స్ చేశాను. దాని తర్వాత దానికి సంబంధించిన ఫారం లింక్ ఒకటి పెట్టాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత రెస్పాన్స్ అయితే రాలేదు, కానీ ఒక 68 మంది సబ్స్క్రైబర్స్ రెస్పాండ్ అయ్యారు. సో నేనేం చేశానంటే మరలా వీళ్ళలో 25 మందిని ఫిల్టర్ చేయడం దేనికిలే అన్న ఉద్దేశంతో 68 మందికి కూడా PDF అనేది పంపిస్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు అంటే 18 అక్టోబర్ 2025న ఆల్రెడీ ఒక 10 మందికి పంపించాను. అలా రోజు కూడా ఒక 5గురికో 10 మందికో ఇలా కంటిన్యూస్గా పంపిస్తాను. ఒకసారి మీరు కొంతమంది ఏమో వాట్సాప్ లింక్, వాట్సాప్ మా నెంబర్ అనేది లేదా మొబైల్ నెంబర్ అనేది షేర్ చేశారు, కొంతమంది ఏమో ఈమెయిల్ ఐడి షేర్ చేశారు. సో ఒకసారి చెక్ చేసుకోండి, మొబైల్లో మీకు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఈమెయిల్ ఐడి ద్వారా కానీ ఖచ్చితంగా మీకు ఆ PDF అనేది పంపిస్తాను. తర్వాత మన ఛానల్ ప్రీమియం మెంబర్స్ ఉన్నారు, ఒక 29 మంది 30 మంది ఛానల్ ప్రీమియం మెంబర్స్ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నేనేం చెప్పానంటే ఎవ్రీ మంత్ మీరు ఎప్పుడైతే ఛానల్ ప్రీమియం మెంబర్షిప్ అనేది రెన్యువల్ చేసుకుంటారో చేసుకున్న ప్రతిసారి కూడా మీకు ఒక PDF అనేది పంపిస్తాను, కాబట్టి మీ డీటెయిల్స్ కూడా నాకు పంపించండి అని చెప్పాను. కేవలం ఒక నలుగురు మాత్రమే అందరూ మంది రెస్పాండ్ అయ్యారు. అందులో మరలా ఇద్దరు మాత్రమే నాకు వాట్సాప్లో నెంబర్ అనేది షేర్ చేశారు, వాళ్ళిద్దరికి పంపించేశాను. సో ఒకవేళ ఛానల్ ప్రీమియం మెంబర్స్ కనుక ఈ వీడియో చూస్తుంటే మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే మన ఛానల్ బిజినెస్ నెంబర్కి 8886345799 ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ అనేవి ఒకసారి షేర్ చేయండి. అండ్ దాంతోపాటుగా ఏంటంటే ఛానల్ మెంబర్షిప్ సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా షేర్ చేయండి. తద్వారా నేను ఏంటి అంటే మీకు ఆ PDF అనేది పంపించడం జరుగుతుంది.